దీన్ని ఏ విధంగా తీసుకుంటారో తీసుకోండి, నాకు తెలియదు.
ఈ టమాటాలకి ఉల్లిపాయలు మాత్రం ధర పెంచలేదు. పవన్ కళ్యాణ్ OG సినిమా మాత్రం వెయ్యి రూపాయలు టికెట్.
అది ప్రజల్లో ఉన్న మాట. పవన్ కళ్యాణ్ గారు నటించిన సినిమా కొద్దిగా కాస్ట్లీగా ఉంటుంది, వెయ్యి రూపాయలు రేటు, అది కూడా మొట్టమొదటి రోజు వెయ్యి రూపాయలంట. ఇదంతా మొట్టమొదటి రోజు కొనేది నువ్వు నేను కొనం కదా, అభిమానులు కొంటారు, అభిమానులు బరాయిస్తున్నారు. ఏం చెప్తాం, మా జాంకాయ అన్నట్టుగా ఉంది వ్యవహారం. వాళ్ళ ప్రభుత్వం, ఉప ముఖ్యమంత్రి గారు నటించే సినిమా వెయ్యి పెంచారు, ఇంకా రెండు వేలు పెంచినందుకు సంతోషపడాలి మనం. ఇది అధికార దుర్వినియోగం కాదా అని నేను సున్నితంగా అడుగుతున్నా. అయ్యా చంద్ర అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీ ఉప ముఖ్యమంత్రి గారు నటించినటువంటి సినిమాకి వెయ్యి రూపాయలు పెట్టుకుని మీరు షోను రిలీజ్ చేస్తున్నారే, ఇది అధికార దుర్వినియోగం అవుతుందా కాదా నాకు చెప్పండి. నాకేం అభ్యంతరం లేదు, ఏదో పవన్ కళ్యాణ్ గారు డబ్బులు సంపాదించుకుంటున్నాడనో, దాని ప్రొడ్యూసర్ దానయ్య గారు ఏదో సంపాదించుకుంటున్నాడో కాదు నాకు ఉద్దేశం. ఉప ముఖ్యమంత్రి గారు నటిస్తే అంత కాస్ట్లీగా ఎందుకు ఉంటుందని టికెట్? మీ ప్రభుత్వం మీరు పెంచేసుకుంటారా? కొద్ది గొప్ప పెంచుకొని తప్పు లేదు. వెయ్యి రూపాయల ఏందండి ఇది, నాకు అర్థం కాలేదు. అదేమంటే మా కడుపు మంట అంటారు. ఆ ఓజీ మీద మా కడుపు మంట ఏమి లేదు. ఓజీ బ్రహ్మాండంగా ఆడాలని కోరుకుంటాం, మాకేమి అభ్యంతరం లేదు. దానయ్యకి దండిగా డబ్బులు రావాలని కూడా కోరుకుంటాం. దండిగా డబ్బులు ఎప్పుడు సినిమా సక్సెస్ అయితే దండిగా రావాలి, సక్సెస్ కాకపోయినా దండిగా వచ్చే మార్గాలు చూస్తున్నారు. మొట్టమొదటి రోజే వెయ్యి రూపాయలు పెట్టి కొట్టేయాలని చూస్తున్నారు. తప్పండి, ఇది అన్యాయం. మీ దగ్గర పవర్ ఉంది కదా అని చెప్పేసి ఈ రకంగా భారాన్ని మోపడం సరైనటువంటి విషయం కాదు. Cinema is an entertainment, that too a common man entertainment, ఏ పేదవాడి ఎంటర్టైన్మెంట్. ఆ పేదవాడి ఎంటర్టైన్మెంట్లో, కామన్ మ్యాన్ ఎంటర్టైన్మెంట్లో కూడా మీరు వెయ్యి రూపాయలు పెంచేసి మీ అభిమానుల దగ్గర తీసుకోవటం ధర్మమేనా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు? ఆలోచించుకోండి. ఈ రకంగా జీవోలు ఇష్యూ చేసుకుని మీరు చేయటం అనేది దుర్మార్గం కాదా? ఇది అవినీతి కాదా? ఇది అధికార దుర్వినియోగం కాదా? చెప్పండి. ఈ తప్పు ఈ తప్పు మీరు చేస్తానంటే మేము చేసేదే ఉంది. మీ దగ్గర బ్రూట్ మెజారిటీ ఉంది, నూట అరవై నాలుగు సీట్లు ఉన్నాయి మీ దగ్గర. అదేంటి వెయ్యి రూపాయలు పెంచినందుకు సంతోషపడాలి, రెండు వేలు పెంచలేదని అట్లా అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. ఏది ఏమైనా ఓజీ బ్రహ్మాండంగా ఆడాలని, అద్భుతంగా ఆడాలని, దానయ్యకి నూట యాభై రూపాయల టికెట్ అయినా దండిగా డబ్బులు రావాలని కోరుకుంటాం తప్ప ఈ రకంగా రావడం అనేది అన్యాయం. This is called దోపిడీ. ఈ దోపిడీ మంచిది కాదు.
పవన్ కళ్యాణ్ గారు చాలా మంది చాలా మంది హీరో సినిమాలు కూడా టికెట్ పెంచుతున్నారు సార్, పవన్ కళ్యాణ్ కాదు.
ఏంటంటే
ఇతర హీరో సినిమాలు కూడా రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఇస్తుంది కదా ప్రభుత్వం. అది దోపిడీ కాదు, ఇది ఒకటే దోపిడీ.
అంటే దీనికి ఇచ్చాం కాబట్టి మిగతా సినిమాలు కూడా ఇస్తున్నారనమాట. ఏదో ఒక సినిమా వచ్చింది, బాగుంది, నాకు పేరు చెబితే బాగోదేమో, అదేంటది మొన్న చూశాను, దాని పేరు ఏదో ఉంది, ఏంటి కాదయ్యా, బాల బా మిరాయి దానికి ఏం రేట్లు పెంచలేదే. మీకు విషయం తెలుసా, నేను పది సినిమా చూస్తాంట, మిరాయికి నూట యాభైకి ఇచ్చారు. మిరాయి చాలా అద్భుతంగా ఉంది, మరి దానికి పెంచలేదే. చాలా గ్రాఫిక్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి. సరే, దానికి ప్రచారం నాకు ఉంటుంది, నేను చెప్తే నేను చూసి వచ్చా, అద్భుతంగా ఉంది, దానికి పెంచలేదు అబ్బాయి. అంటే ఉప ముఖ్యమంత్రిగా నటిస్తే బాగా పెంచుతారా? నాకు అర్థం కాల. సో పెంచడానికి కూడా ఒక హై బడ్జెట్ మూవీస్కి పెంచుకుంటే తప్పు లేదు, నేను కాదంటలా. కానీ ఉప ముఖ్యమంత్రి గారికి స్పెషల్ ఏంటి అంటున్నా. ఒకటే గుర్తుపెట్టుకోండి, విస్తృతంగా ప్రజలు చూడటం వల్ల డబ్బులు రావాలి తప్ప తక్కువ మంది చూసినా ఎక్కువ డబ్బులు రావాలనుకోవటం తప్పు. సినిమా హిట్ అయితే ఎక్కువ డబ్బులు వస్తాయి, సినిమా ఫ్లాప్ అయినా కూడా పీక్ తినేద్దాం అనుకుంటే తప్పు. ఇది అధికార దుర్వినియోగం. నీతి నిజాయితీగా ఉండేటటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇలా చేయటం మంచిది కాదు. ఎందుకంటే ఆయన చెబుతున్నాడు కదా నీతి నిజాయితీ అని, అందుకని చెప్తాను నేను. ఆయన నీతిగా ఉన్నాడో నిజాయితీగా ఉన్నాడో ఈ వెయ్యి రూపాయల టికెట్ దగ్గర అర్థమైపోయింది మనకి, ఇంకెక్కడ అవసరంలా. అదేమంటే మా జనసేన వాళ్ళు మా మీద పడతారు, ఇలా బోండా ఉమా మీద పడాను, మా మీద పడే ఉపయోగం చెప్పండి. బోండా ఉమా సాక్షాత్తు జన సైనికుల్ని, జనసేన నాయకుణ్ణి అందుబాటులో ఉండటం లేదని చెప్పేశాడు. అంతే, ఫినిష్ అయిపోయా. ఇంకా కూటమి ఎమ్మెల్యేని చెప్పాడు. మేము చెప్తే మళ్ళీ మా మీద పడి ఏడుస్తారు. దీనికి సమాధానం చెప్పుకోండి. ఊరిని టికెట్ రేట్లు పెంచుకుని డబ్బులు చేసుకోవటం కాదు నాయనా, కాస్త పరిపాలన మీద దృష్టి పెట్టండి అని కూడా చెప్తున్నా. ఏంటి పవన్ ఇది లోకేష్ ఏదో
లోకేష్ గారు ట్వీట్ చేశారు సార్, టీటీడీ పరకామణి దొంగల్లో వైసీపీ నేతలు ఉన్నారు.
ఏమని దీనిలో
టీటీడీ పరకామణి పరకామణి.
అసలు వైసీపీ నేతలు దేన్ని దేనిలో అన్నింటిలోనూ వైసీపీ వాళ్ళే ఉన్నారు. ఆయన లెక్క ప్రకారం రెడ్ బుక్లు అట్టా ఉంది, పరకామణిలో ఉంటారు, లిక్కర్లో ఉంటారు, అన్నింటిలోనూ మేమే పెట్టిపారేమను కేసుల్లో పెట్టేసి లోపల దోసేయమను. అదే పనిలో ఉన్నాడు అబ్బాయి. తొందరపడి మాకరా సుందరబదన ఉందుంది ముసళ్ళ పండగ. అప్పుడేమైపోయింది, సంవత్సరంన్నర అయిపోయింది, ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉన్నాయి. ఈ మూడున్నర సంవత్సరాలు అయిన తర్వాత ఉంటుంది భజన. మా మీద టార్గెట్ చేసి ఇష్టం వచ్చినట్టుగా తప్పుడు కేసులు పెట్టి, అన్యాయమైన కేసులు పెట్టి పద్దాల్లోని మమ్మల్ని ఇరికించేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఈ కార్యక్రమానికి దీనికి మీరు ప్రతిఫలం అనుభవించక తప్పదు, లోకేష్ అయినా బాబు గారు అయినా.
పవన్ కళ్యాణ్ గారు అవైలబుల్ ఉంటున్నారు అనుకుంటున్నారా, ఉండట్లేదు అనుకుంటున్నారా?
ఏంటి
బోండా ఉమా గారు అన్నట్లు పవన్ కళ్యాణ్ గారు అవైలబుల్ ఉంటున్నారు అనుకుంటున్నారా, ఉండట్లేదు అనుకుంటున్నారా?
హైదరాబాద్ వాళ్ళకి అవైలబుల్గా ఉంటున్నాడు అనుకుంటా, మనకు తెలియదు. ఈ మధ్యన నిర్మాతలకే ఆ మధ్య మొన్నటిదాకా నిర్మాతలకి అవైలబుల్గా లేడు నాకు తెలిసి. నిర్మాతలకు అవైలబుల్గా లేక పాపం వాళ్ళు అబోదిబోమన్నారు. ఇప్పుడు నిర్మాతలకి అవైలబుల్గా ఉన్నాడు. ఆ ఓజీ ఒకటిను ఉస్తాద్ భగత్ సింగ్ ఏదో పూజ చేస్తున్నా అంట. ఆ పూజ చేసిన తర్వాత అవైలబుల్గా ఉంటాడేమో, అప్పుడు దాకా బిజీగా ఉన్నట్టున్నాడు పాపం. వాళ్ళ బాధ్యత కూడా తీర్చాలి కదా, అందుకని. సరే, ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ గారి సినిమాలు అద్భుతంగా ఆడాలని, బాగా దండిగా డబ్బులు రావాలని కోరుకుందాం. మనకేంటి, అది వ్యాపారం అంతేగా.
కాస్త ప్రజలకు అందుబాటులో కూడా ఉండమని కాస్త మనం చేసుకుందాం ఉప ముఖ్యమంత్రి గారికి. మాకు లేకపోతే లేకపోయా బోండా ఉమా కన్నా అందుబాటులో ఉండండి.